హాయ్ ఫ్రెండ్స్, మా వినాయకుడు నిమజ్జనం రోజు చూడండి మా వినాయకుడు ఎంత బాగున్నాడో. చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు కదా. అసలు ఈసారి అయితే మా వినాయకుడు నాకు బాగా నచ్చింది. మేము వన్ అండ్ హాఫ్ డేనే ఇంట్లో ఉంచుతాము. వన్ అండ్ హాఫ్ డే అంటే మరుసటి రోజే నిమజ్జనం చేసేస్తాము. ఆ మరుసటి రోజు సాయంత్రం అయితే అందరం మంచిగా స్నానాలు చేసుకొని మళ్ళీ పూజ అయితే చేసేసుకుంటున్నాను. పూజలో నైవేద్యంగా శనగలు పులిహోర అయితే చేసి పెట్టాను. మా వారైతే పూజ చేసేస్తున్నాడు. పూజ చేసుకున్న తర్వాత పిల్లలు మా వారు ఇంట్లో ఇంకా చివరిసారిగా వినాయకుడు ముందైతే మంచిగా గుంజీలు అయితే తీసేస్తున్నారు. మనం వినాయకుడి దగ్గర పెట్టిన గరిక, పత్రి దళాలు, వెనక బ్యాక్గ్రౌండ్ అరటాకులు, చెరుకు గడలు అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ అయితే ఒక కవర్లో పెట్టేసుకొని మనం వినాయకుడు నిమజ్జనం చేసేటప్పుడు వాళ్ళకే చెరువులో వేయమని అయితే ఇచ్చేసి వస్తాము. అవి ఎక్కడ పడితే అక్కడ తొక్కుట్లో పడేయకూడదు కదా, పారే నదిలో కానీ చెరువులో కానీ వదిలేయాలి కాబట్టి అలానే తీసుకొని వెళ్తాము ప్రతి సంవత్సరము. నేను మా వారైతే ఒక త్రీ టైమ్స్ వినాయకుడిని కదిపి మళ్ళీ ఐదు మందిని కలిసి అయితే వినాయకుడిని తీసేసుకున్నాము. తీసేసుకున్నారు మా వారైతే. ప్రతి సంవత్సరం వినాయకుడిని స్వయంగా మేమే వెళ్ళి నిమజ్జనం చేసేసి వస్తాము. అలా చేయడం అంటే మా వారికి చాలా ఇష్టము, మా పిల్లలకు కూడా చాలా ఇష్టము. ఎందుకంటే మంచిగా మా కారులో తీసుకొని మంచిగా పాటలు పెట్టుకొని ఎంజాయ్ చేస్తూ అయితే వెళ్తాము. మా వారికి కూడా పెళ్ళి కాకముందు నుంచి అయినా వినాయకుడిని తన చేతుల మీదుగా తనే నిమజ్జనం చేసి వచ్చేవాడంట. అదే కంటిన్యూ చేసేస్తూ ఉంటాడు. కొంతమంది త్రీ డేస్ ఫైవ్ డేస్ ఇంట్లో పూజ అయిన తర్వాత పెద్ద వినాయకుడి దగ్గర పెట్టేసి వస్తారు కదా, అలా కాకుండా మేమైతే ఇలా మా కారులోనే తీసుకొని అయితే వెళ్తాము. ఈసారి నేను ఫస్ట్ టైము వినాయకుడిని పెట్టుకొని కూర్చున్నాను. ఎప్పుడైనా మా వారు లేదా మా సిస్టర్ కొడుకు పెద్ద బాబు వాళ్ళే పట్టుకునేది. ఈసారి అయితే నేను పట్టుకున్నాను. అది పట్టుకు మా పాప చూసి నేను కూడా వచ్చి కూర్చుంటానని ఇద్దరు వినాయకుడు, మా బుజ్జి గణపయ్య, మా బుజ్జి చి చిట్టి తల్లి ఇద్దరిని కూర్చోబెట్టుకొని అయితే మంచిగా కారులో సాంగ్స్ వినాయకుడి పాటలు పెట్టుకొని ఎంజాయ్ చేస్తూ డ్యాన్స్ చేస్తూ అయితే వెళ్ళాము. మా పాప అయితే ఎంత దిగాలుగా చూస్తుందో, ఎక్కడికి తీసుకెళ్తున్నారు ఏంటి. నిమజ్జనం చేసేటప్పుడు అయితే అదే ఇట్లా కన్ను ఆర్పకుండా చూస్తుంది. తనని చూస్తుంటే చాలా బాధ అనిపించింది నాకైతే. అంటే మనం వినాయకుడిని ఎంత హ్యాపీగా ఎంత ఎంజాయ్గా తెచ్చుకొని పూజలు చేసుకుంటామో నిమజ్జనం చేసేటప్పుడు అంతే బాధ అనిపిస్తూ ఉంటుంది కదా. ఇంకొక విషయం ఏంటంటే, ఇంకొక బాధాకరమైన విషయం ఏంటి అంటే, మనం నవరాత్రులు ఆ స్వామికి ఎంతో ఘనంగా పూజలు చేస్తాము, నైవేద్యాలు పెట్టుకుంటాము, భక్తితో పూజిస్తాం కదా. నవరాత్రులు అయిపోగానే నిమజ్జనం టైం వచ్చేసరికి ఎక్కడ పడితే అక్కడ రోడ్డు పక్కన కొంచెం వాటర్ ఉన్నా, కొంచెం గలీజ్ వాటర్ ఉన్నా ఎలా ఉన్నా ఎక్కడ పడితే అక్కడ విగ్రహాలు అయితే పడేస్తూ ఉంటారు. అసలు మనం అంత భక్తితో పూజ చేసుకొని ఆ విగ్ వినాయకుని విగ్రహాలను అట్లా పడేయాలని ఎలా మనసుకు వస్తుందో తెలియదు. అలా చేయడం అయితే చాలా తప్పు కదా. మనం ఎంత భక్తితో ఎంత మంచిగా పూజ చేసుకుంటామో అంతే భక్తితో అంతే మంచిగా నిమజ్జనం కూడా చేయాలి. ఇంకొకటి, నిమజ్జనం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండి నిమజ్జనం అయితే చేయాలి. మేము అక్కడ మాకు దగ్గరలో మల్కం చెరువు అని ఉంటుంది. ఎప్పుడైనా అక్కడికి వెళ్ళి నిమజ్జనం అయితే చేస్తాము. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా స్వామివారికి మంచిగా మనం నైవేద్యాలు చేసుకుంటాం కదా, ఆ నైవేద్యము ఒక బాక్స్లో పెట్టుకొని కొబ్బరికాయ అక్కడ కూడా పూజ అయితే చేసేసుకొని అక్కడ కూడా గుంజీలు తీసి, మా పాప అయితే ఇంకా కన్ను ఆర్పకుండా వినాయకుడినే చూస్తుంది. ఏంటి ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు, ఏం చేస్తారు, ఇంట్లో ఉండే కదా ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు అన్నట్టుగా చూస్తుంది. మొక్కమని చెప్తే చూడండి ఎంత క్యూట్గా ఒక్కసారి మొక్కి అలా వెళ్ళిపోయింది. నేను తీసుకెళ్ళిన ప్రసాదం అయితే అక్కడ అందరికీ పంచి నిమజ్జనానికైతే ఇస్తున్నాము. ఒక ఏంటి అంటే ఎప్పుడైనా నిమజ్జనానికి వాళ్ళని రిక్వెస్ట్ చేస్తే లోపలికి మా వారే వెళ్ళి నిమజ్జనం చేసి వచ్చేవాడు. కానీ ఈసారి అయితే చాలా స్ట్రిక్ట్ చేశారు. ఇంకా వాళ్ళ వాళ్ళ డ్యూటీ వాళ్ళు కూడా చేయాలి కదా, మనం ఏం చెప్పాలి ఏం అనలేము. వాళ్ళకైతే ఒక రిక్వెస్ట్ చేశాము, మనం మేము ఫ్లవర్స్ తీసుకెళ్ళిన కవరు, ఆ కవర్లో వాటర్ తెచ్చి ఇవ్వండి అంటే వాళ్ళు వాటర్ తెచ్చిచ్చారు. ఆ వాటరే మేము కింద హారతి ప్లేటు పెట్టేసి ఆ ప్లేటు మీద వినాయకుడి నుంచి ఆ వాటర్ అయితే నేను మా వారు వినాయకుడికి నిమజ్జనంగా పోసేసాము. అలా పోసి ఆ వాటర్ మేము తలపై అందరం చల్లుకొని ఆ వినాయకుడికి వీడుకోలు అయితే చెప్పేసి బాయ్ బాయ్ గణేష అని చెప్పేసి అయితే వచ్చాము. అసలు అప్పుడే వచ్చి అప్పుడే వెళ్ళిపోతున్నాడు అన్నట్టుగా అనిపిస్తుంది. అసలు అంత బాగా ఉంటాడు కదా వినాయకుడు. నిమజ్జనం చేయాలంటే అసలు మనసుకి చాలా కష్టంగా ఉంటుంది, కానీ తప్పదు చేయాలి. ఇదిగోండి మా గణేశుడు అయితే నిమజ్జనానికి వెళ్ళిపోతున్నాడు. ఇక్కడ ఏంటి అంటే మనం వినాయకుడిని నిమజ్జనం చేసిన తర్వాత చెరువులో కానీ నదిలో కానీ ఎక్కడైనా సరే మనం నిమజ్జనం చేస్తాం కదా, ఆ నదిలో లోపల కొంచెం మట్టిని తీసుకొని రావాలి. ఎందుకు మట్టిని తీసుకొని రావాలి అంటే మనం వినాయకుడిని మొత్తానికి మన ఇంటి నుంచి సాగనంపట్లేము. మన వినాయ మన దేవుడు మన గణేశుడు మన దగ్గరే ఉన్నాడు, మీ దగ్గరే నేను ఎప్పటికీ ఉంటాను అనే విధంగా దానికి అర్థం అన్నట్టు. అలా వినాయకుడిని మనం మొత్తానికి సాగనంపలేదు, మనతో పాటే ఉన్నాడు అని అనడానికి అలా మనం ఏ వినాయకుడిని ఏ పీట మీద అయితే కూర్చోబెట్టామో ఆ పీట మీద మట్టి తీసుకొని ఇంటికైతే తీసుకొని రావాలి.
వచ్చేటప్పుడు అయితే పిల్లలకి ఇంకా ఐస్ క్రీమ్ ఇప్పించాము. వాళ్ళైతే ఇంకా ఎంజాయ్ చేస్తూ ఐస్ క్రీమ్ తింటూ అయితే ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత మనం మట్టి తీసుకొస్తాం కదా పీట మీద, ఆ పీటను తీసుకొచ్చి మనం వినాయకుడిని ఇంట్లో ఎక్కడ పెడతామో అదే పీట మీద ఆ పీటను తీసుకెళ్ళి అక్కడ పెట్టాలి. అంటే దేవుడు ఇంకా అక్కడే ఉన్నాడు అని. మరుసటి రోజు దీపాలు కొండెక్కిన తర్వాత ఎక్కడొక్కడ సర్దేసుకోవచ్చు. ఇంకా మాకు ఈసారి ఒక గొప్ప అదృష్టం ఏంటి అంటే వినాయకుడి లడ్డు వచ్చింది మాకు, వేలంపాట లేకుండానే వచ్చింది. అదేంటి అని అంటే ఒక వినాయకుడి దగ్గర లడ్డూనైతే అందరి పేర్లు రాసి లక్కీ డిప్ లాగా తీశారు. అందులో మా వారి పేరు అయితే వచ్చింది. చాలా హ్యాపీగా ఉంది మాకు ఈసారి వినాయకుని లడ్డు వచ్చినందుకైతే చాలా అదృష్టంగా భావిస్తున్నాము. అంతా బాగుండాలని కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఇంకా ప్రసాదాన్ని అయితే అందరికీ చుట్టుపక్కల అందరికైతే పనిచేసాము. ఇలా మా వినాయక నిమజ్జనం అయితే జరిగింది. వీడియో నచ్చితే లైక్.